ఆ రికార్డ్స్ కావాలి ఇక్కడికి వచ్చి గోవుల్దారు ఎక్కడికి వెళ్తున్నాయి ఎక్కడ స్లాటర్లు కోసికెళ్తున్నాయి గోశాల లేకపోతే గోపక్షకశాల గో నాకు కావాలి నేను హైదరాబాద్ నుంచి గోవుల్ చెలుతు మళ్ళీ ఇక్కడ ఏమైంది నేను ధర్నా చేస్తానంటే ఎండి ధర్నా చేస్తాను నువ్వు మరి ఇదేంటిది ఇది డమ్మీ అయితే ఎందుకు రదిచర్ పోలీసులు పోలీసులు ఇక్కడికేంది భవించే ని నా దగ్గర రికార్డ్ ఉంది ఏదండి రికార్డ్ ఇప్పుడు మీకు వినిపిస్తారు వినండి నేను ఆయనకి ఏం చెప్పానో సిఏ గారు నేను మీకు పంపిస్తున్నాను వినండి ఒకసారి కావాలంటే ఇక్కడ నేను ఆయనతో చెప్పిన మాట నేను ఏమని పొల్లిపోయానా నింది యాక్కు నేను బిజెపి ధార్మిస్తా లేడను నేను రమ్మంటే ఇప్పుడు వస్తాను పక్కన విజయనగరం దగ్గర ఉన్నాను వంద కిలోమీటర్లు ఎంత ఎప్పుడు రెండు గంట నగరంతా